హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈరోజు నేను గుత్తి వంకాయ శనగపప్పు కారంతో అదిరిపోయే రుచితో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొన్ని మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ శనగపప్పు, కొద్దిగా చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలండి. మనం ఇందులో శనగపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, చాలా మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇవి కలుపుకుంటూ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి దోరగా వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. వీటిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము శుభ్రం చేసుకున్న వంకాయలను తీసుకొని తొడిమెలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వంకాయలను కింది వైపు 4 పక్షాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని పసుపు, ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలి. పుచ్చులు లేకుండా చూసుకొని మొత్తం వంకాయలను ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చి, శనగపప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు కొద్దిగా బరకగా పట్టుకోవాలి, మెత్తగా కాకుండా. ఈ పౌడర్ని మనము ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వంకాయల్లో ఈ పౌడర్ని నింపుకోవాలి. ఇలాగే అన్ని వంకాయలలో శనగపప్పు కారంని నింపుకొని పక్కన పెట్టుకోవాలండి. కారం ఎక్కువ అనిపిస్తే మనకి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ విధంగా అన్ని వంకాయలు నింపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మిగిలిన ఆయిల్లోనే మనము స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ వరుసగా పేర్చుకోవాలండి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ పేర్చుకోవాలి.
తర్వాత మిగిలిన కారంని ఇందులో పైన వేసుకోవాలండి. కారం ఎక్కువ అనిపిస్తే మీరు స్టోర్ చేసుకోవచ్చు. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది రసం తీసుకొని ఈ విధంగా మొత్తం వంకాయల మీద వేసుకోవాలి. తర్వాత ఈ పులుసు అంతా కలిసి వంకాయలకు పట్టేటట్లు అంతా కలుపుకోవాలండి బాగా. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, రుచి బాగుంటుంది. ఈ పెరుగు అంతా కారంతో కలిసి వంకాయలకు పట్టేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఫ్లేమ్ను సిమ్లో పెట్టి దీనిపైన మూత ఉంచి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి కదా, వీటిని మళ్ళీ ఒకసారి కింది వైపుకి మొత్తం తిప్పుకోవాలండి. ఈ కర్రీ కలుపుతూ ఉంటేనే మంచి వాసన వస్తుందండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తిప్పుకున్న తర్వాత ఇటువైపు కూడా ఉడికిన తర్వాత మొత్తం మళ్ళీ కర్రీ అంతా వంకాయలకు పట్టేటట్లు ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత వంకాయలు ఉడికాయో లేదో చూద్దామండి. బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము చివరగా ఇందులో నేను చెప్పే చిట్కా ఏమంటే వెన్న తీసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా వెన్న తీసుకొని వంకాయల్లో వేసుకోవాలి. ఈ వెన్న వేసుకోవడం వల్ల ఈ వెన్న రుచి అంతా వంకాయలకు పట్టేసి వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ వెన్న వేసుకున్నాం కదా, ఇదంతా కరిగిపోయి కర్రీకంతా మంచి రుచి వస్తుంది. వాసన కూడా చాలా మంచి వాసన వస్తుందండి. వెన్నపూస కదా, కరిగిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా గ్రేవీ అంతా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ కర్రీ మనకు రైస్లోకి, చపాతీల్లోకి, రోటీస్లోకి, పుల్కాల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని ఇప్పుడు మనము బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, కర్రీని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. కూరగాయల్లో రారాజు వంకాయ కదండి, ఆకుకూరల్లో రారాజు గోంగూర. గోంగూర వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. సో మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.